బంగారు స్పర్శ. అనగనగా మిడాస్ అనే శక్తివంతుడైన రాజు ఉండేవాడు. అతడు శక్తివంతుడే కాకుండా దురాశపరుడు కూడా. తన రాజ్యానికి చుట్టుపక్కల ఉండే అన్ని రాజ్యాలను దోచుకున్నాడు. ఒకసారి అతను ఆరాధించే దేవత ప్రత్యక్షమై అతనితో, ఓ రాజా, నీ ప్రార్థనలకు నేను సంతోషించాను. నీకు ఏదైనా కోరిక ఉంటే అడుగుము, దానిని నేను నెరవేరుస్తాను అని అన్నది. అత్యాశపరుడైన ఆ రాజు ఎంతో వినయంగా, ఓ దేవత, మీకు ధన్యవాదములు. నాకు ఎలాంటి వరాన్ని ఇస్తారంటే నేను దేన్ని తాకినా అది వెంటనే బంగారంలా మారిపోవాలని వేడుకున్నాడు. ఆ దేవత చిరునవ్వుతో, తథాస్తు, ఇప్పటి నుండి నువ్వు దేన్ని తాకినా అది బంగారంలా మారిపోతుంది అని అన్నది. మిడాస్ పట్టరాని సంతోషంతో తన భవనానికి తిరిగి వచ్చాడు. అతడు తనకు ఇచ్చిన వరాన్ని పరీక్షించాలనుకున్నాడు. వెంటనే ఒక స్తంభాన్ని తాకాడు. వెంటనే ఆ స్తంభంతో పాటు మొత్తం భవంతి అంతా బంగారంలా మారిపోయింది. అప్పటి నుండి అతను ఏది తాకినా అది బంగారంలా మారిపోసాగింది. వరాన్ని పొందిన తొలి సమయంలో మిడాస్ ఆనందంగానే ఉన్నాడు. కానీ అతని ఆనందం ఎక్కువ కాలం నిలబడలేదు. అతనికి ఆకలి వేసినప్పుడు అతను ఆహారాన్ని ముట్టుకోగానే అది బంగారంలా మారిపోయింది. నోటిని తాకగానే అది బంగారంలా మారింది. పళ్ళకు తాకగానే అవి బంగారంలా మారిపోయాయి. అతను చివరకు ఎలాంటి స్థితికి వచ్చాడంటే తను ఇష్టమైన వాటిని తాకాలని ఉన్నా తాకలేకపోయాడు. ఇవన్నీ ఒకసారి అతని కూతురు ఎంతో ప్రేమతో పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని కౌగిలించుకుంది. ఆహో, ఆమె కూడా బంగారంలా మారిపోయింది. ఆ క్షణంలో మిడాస్కు తన దురాశ వలన కలిగిన నష్టం తెలిసి వచ్చింది. అతను మోకాళ్ళపై కూర్చొని వెక్కి వెక్కి ఏడ్చసాగాడు. దేవత ప్రత్యక్షమై అతన్ని ఈ విధంగా అడిగింది, మిడాస్, నీకు లభించిన వరం వల్ల నీవు ఆనందంగా లేవా? అన్నీ బంగారంలా మారిపోతున్నాయి. నీవు ఈ వరాన్ని కాదా అడిగింది అని అడిగింది ఆమె. అమ్మ, నన్ను ఇంక పరీక్షించి ఏడిపించకు అని ఏడుస్తూ అన్నాడు మిడాస్. నాకు ఇంకా ఎలాంటి వరం అవసరం లేదు. నన్ను సాధారణమైన మనిషిగా మార్చండి. నా క్రూరత్వం, దురాశ అన్నీ నా నుండి వెళ్ళిపోయాయి. నేను అందరి పట్ల దయగల, అందరినీ అర్థం చేసుకునే కొత్త రాజులా మారిపోవాలనుకుంటున్నాను అని వేడుకున్నాడు. దేవత అతన్ని వరాన్ని వెనక్కి తీసుకుంది. దానితో అన్నీ సాధారణ స్థితికి వచ్చాయి. అప్పటి నుండి మిడాస్ తన రాజ్యాన్ని ధర్మ మార్గంలో ప్రేమతో పరిపాలించాడు. ఒక గొప్ప రాజులా ప్రజల ప్రశంసలు అందుకున్నాడు. ఇందులోని నీతి, దురాశ దుఃఖానికి కారణం అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం please subscribe channel, like and share. Thank you.